నమస్తే ఊరక సభకు నమస్కారం నాకు ఎక్కువ రాజకీయం రాదు నా డాక్టర్ని నేను నాకు ఎక్కువ రాజకీయం రాదు నానెప్పుడు నన్ను ఎప్పుడు అంటారు ఇప్పుడు రెండు ఠాకే సాబ్ నువ్వు మెత్తగా మాట్లాడతావు కొంచెం గట్టిగా గలీజ్ మాటలు మాట్లాడాలని చెప్పి చెప్తారు నాకు అందువరకే ఒక రెండు గలీజ్ మాటలు మాట్లాడదాం చూసి ఇంకా బాగా ధైర్యం వచ్చింది నాకు ఇవ్వాలా చేవల్ల పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ చూసినాక నిజంగా ధైర్యం వచ్చింది నాకు ఇవ్వాలా రాత్రి బాగా బాధపడ్డా వాళ్ళు పెద్ద మనుషులు ఏం అనుభూతి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు ఒకరంగ ఎనభై ఐదు ఏళ్ళు ఇంకొక డెబ్బై ఏళ్ళు అనుకుంటాం కేశవర్ గారు ఎనభై ఐదు ఏళ్ళు వారు కడియం సీఎన్ గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటాం వాళ్ళ పెద్దలు చాలా గౌరవిస్తుంది ఎప్పుడు అంకుల పిలుస్తుంది సారం పిలుస్తుంది వాళ్ళని కానీ ఇవాళ అంటున్నాం వాళ్ళ గురించి సిగ్గు లజ్జ తెలంగాణ ద్రోహులు వాళ్ళు ఎప్పుడు గణేష్ మాటలు మాట్లాడే ఆవులుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడక ఇవాళ చెప్తున్నాం అందరి ముందర సిగ్గు లజ్జాలు తెలంగాణ ద్రోహులు ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నాం ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినండి ఏంది వాళ్ళు చెప్పారు మీరే చెప్పలేదు సిగ్గు తెలంగాణ ద్రోహులు కాదా వాళ్ళు తెలంగాణ ద్రోహులా కాదా ఆవులు తెలంగాణ ద్రోహం వాళ్ళందరూ ఒక్కసారి అందరు ఫోటో దీనిపై తెలవాలి తెలవాలి వాళ్ళకు వాళ్ళు ఎంత పెద్ద ద్రోహం చేస్తారు అని చెప్పేసి ఏమంటారు రేవంత్ రెడ్డి ఏమంటాడు ఒకటే చెప్తాడు కేసీఆర్ ఆడవాళ్ళు కూడా చేస్తా అంటాడు ఏమన్నా ఏమన్నా ఇట్లా రుదుతో పోయేదా రుదు పోయేదా అది నేను మొన్ననే చెప్పిన కేసీఆర్ గారి చరిత్ర ప్రతి తెలంగాణ బిడ్డల గుండెల మీద రాసే చరిత్ర మనము మనం బతుకున్నంత కాలం మన గుండె కొట్టుకున్నంత కాలము మనం బతుకున్నంత కాలం కూడా తప్పకుండా కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఉంటాయి కేసీఆర్ గారి పేరు నిలబడతాని చెప్పి వాళ్ళు తెలవాలి కేసీఆర్ గారు ఆనవాళ్ళు పోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి ఉండవు ఎందుకంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రావాలి అది మీ సంగతి సో దయచేసి మీ అందరినీ కోరేది ఒక్కటే ఇవ్వాలి పితలు కాస్తానికి జ్ఞానేశ్వర్ గారిని నిజాయితీగా మీరు అందరు కూడా ఎవరైతే రాజకీయాలకు సిగ్గు లేకుండా మరి రేవంత్ మన సారీ పేరు రంజిత్ రెడ్డి గాని కొండ విశ్వేశ్వర కానీ ఎట్లయితే మన పార్టీ మోసం చేసినారో రాజకీయ విలువ నాయకులు వాళ్ళు మంచి రాజకీయ విలువలు ఉన్న మనిషి గొప్ప బీసీ నాయకుడు మీ అందరినీ మీ అందరినీ కోరదు ఒకటే గట్టిగా నిలబడి వారిని మళ్ళీ గెలిపించి మన తెలంగాణ వాదాన్ని రాజకీయాలకు విలువ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ అంటే మళ్ళీ మన చేయాలూషన్ నుంచి స్టార్ట్ అయింది అందరూ నిరూపించాలి కోరిక జై తెలంగాణ